Hello friends, welcome to Nafsheer kitchen. మంచి హెల్తీ స్నాక్స్ ఐటమ్ అయితే ఈరోజు చూపించబోతున్నానండి. అదే అలసందలతో రెసిపీ అండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే అలసందలను 2 గంటల పాటు నానబెట్టానండి. మిక్సీ జార్లో వాటర్ లేకుండా తీసి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక ఇంచి అంగుళం కూడా వేసి మెత్తటి పౌడర్ లాగా ఈ విధంగా వేసుకోవాలండి. వాటర్ అనేది పోయకుండా విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అదే కప్పుతో ఓట్స్ కూడా నేను తీసుకుంటున్నాను. అలాగే కాల్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, కాల్ కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు, కాల్ కప్పు వరకు క్యారెట్ ముక్కలు తీసుకున్నాను. అదేవిధంగా 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా ఇందులో వేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒక హాఫ్ కప్పు వరకు ఉంటుందండి, వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులోని వాటర్ అనేది కాల్ కప్పు వరకు వాటర్ అయితే సరిపోతాయండి. కొద్దిగా చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఒకేసారి ఎక్కువ పోయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా హెల్తీ కూడా. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ స్నాక్స్ లాగా కానీ ఈ విధంగా చేసి ఇవ్వచ్చు. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా చూసారు కదా, చేత్తో మనకు నచ్చిన షేప్లో వేసుకోవాలి. ఇదే షేప్ అనేది ఏం లేదు, మనకు నచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చు. నేనైతే ప్యాన్ అయితే పెట్టేశాను స్టవ్ మీద. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఈ ఆయిల్ని తవ మీద అంతా స్ప్రెడ్ చేస్తున్నాను. నూనె వేడయ్యాక ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకుంటూ మరి లో ఫ్లేమ్లోనే దీన్ని మనము ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. ఎక్కువ ఫ్లేమ్ మీద పెట్టినట్లయితే లోపలంతా పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో మనకు చిన్నగా మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకు టర్న్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రెండో పక్క కూడా టర్న్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే అలసందలు అలాగే ఓట్స్తో టిక్కీ అండి. హెల్త్ కూడా చాలా మంచిది, Weight Loss కూడా చాలా చాలా మంచిదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక్కొక్కటి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే అండి. చూసారు కదా, ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో చూసినందుకు thank you.